అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులో ఉండేటటువంటి అంశాలను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. భూచోళ్ల పని పట్టాలి, వైకాపా ముఠాల భూదాహానికి బలైన పేదలు, రికార్డులు మార్చి తప్పుడు పత్రాలు సృష్టించి ఆక్రమణలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సర్వే చేసి భూములు స్వాధీనం చేసుకోవాలని, సూత్రధారులను గుర్తించిన కఠిన చర్యలు తీసుకోవాలి, సూత్రధారులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలంటండి. వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం. ప్రతి చోట కూడా ప్రభుత్వ భూములన్నీ కూడా నకిలీ పత్రాలు సృష్టించి వాటికి ఏదో ఒక పేరుతోటి పెట్టేసి వాటిని ఆక్రమించుకోవటం మొదలుపెట్టారు. వైకాపా పాలనలో మద్యం, ఇసుక కుంభకోణాలతో సమాంతరంగా ఆ పార్టీ నేతలు భూ కబ్జాలకు పాల్పడ్డారు. ప్రతి జిల్లాలో ప్రభుత్వ భూమి, ప్రైవేటు భూమి అన్న తేడా లేకుండా ఆక్రమించేశారు. ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, కడప జిల్లాల్లో వేల కోట్ల విలువైన భూములు కొట్టేశారు. రికార్డులో వివరాలు మార్చడంతో పాటు తప్పుడు పత్రాలు సృష్టించారు. కొన్ని చోట్ల వీరికి రెవెన్యూ అధికారులు, సిబ్బంది సహకరించారు. ఇదండి వీళ్ళ యొక్క పరిస్థితి. ఇంకా చాలా ఉంది చదవాలంటే. సరే, భూ కబ్జాలు అయితే ప్రతి చోట రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా అయితే చాలా ఘోరంగా చేసింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉందన్నమాట. నెక్స్ట్, నీట్ అవకతవకలపై దర్యాప్తు ముమ్మరం. బీహార్, గుజరాత్లకు సిబిఐ కుట్ర మోసంపై ఎఫ్ఐఆర్. 16కి చేరిన అరెస్టులు, 18కి చేరిన అరెస్టులు. మహారాష్ట్రలో ఇద్దరిని విచారించిన ఏటీఎస్. నేడు కేబినెట్ భేటీ, సూపర్ 6 పథకాల అమలుపై చర్చ. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వెలగపూడిలోని సచివాలయంలో సోమవారం జరగనుంది. ఈరోజు సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగబోతుందండి. కేబినెట్ భేటీ అవబోతుంది. అందులో ఈ సూపర్ 6 పథకాల అమలుపై చర్చ చేయబోతున్నారు. ఏదైతే సూపర్ 6 పథకాలు అని చెప్పి జనాలకి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా చెప్పారో వాటి అమలుపై ఏ విధంగా అమలు చేయవచ్చు ఏంటి అనే అంశాలపైన ఈరోజు చర్చ జరగబోతుంది. అమెరికాలో కాల్పులు, బాపట్ల జిల్లా యువకుడి మృతి, సూపర్ మార్కెట్లో ఉండగా ఘాతుకం అంట. ఓకే. ఆ ప్యాలెస్లు కనిపించలేదా? వైకాపా సేవలో పట్టణ ప్రణాళిక విభాగం. అనుమతులు లేకుండా ఆ పార్టీ భవనాల నిర్మాణంపై అవ్యాజ ప్రేమ. అనేక చోట్ల నోటీసు ఇచ్చే ప్రయత్నము చేయలేదు. అది అంటే ప్రతి ఒక్క జిల్లాలోనూ ఒక రాజభవనాన్ని తలపించే విధంగా వీళ్ళ యొక్క పార్టీ ప్యాలెస్లు నిర్మించుకుంటున్నారండి. దానికి అసలు ఒక జీవో చేస్తే దాని ప్రకారం అనుమతులు కావాలి, ప్లాన్కి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కదానికి అనుమతులు కావాలన్నమాట. ఆ అనుమతులు ఏమీ లేకుండా కట్టినటువంటి భవనాలే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ భవనాలు. రాజధానిపై కక్షతో రింగు రోడ్డును తొక్కేశారు. అనంత అమరావతి ఎక్స్ప్రెస్ వేది అదే పరిస్థితి. ఈ రెండింటికి అన్యాయం చేసిన జగన్ ఓఆర్ఆర్ బదులు తూర్పు బైపాస్ చాలని ప్రతిపాదన, అది కూడా ముందడుగు పడలేదు. అనంత అమరావతి రోడ్డును కాదని పులివెందుల మీదుగా ఎక్స్ప్రెస్ వే. అసలు రింగ్ రోడ్డు పడేదాన్ని చెడగొట్టారండి, అవుటర్ రింగ్ రోడ్ని. సరే, ఏదేమైనా కానీ జగన్ చేసిన అరాచకాలు మామూలుగా లేవనుకోండి. రామోజీరావు సంస్మరణ సభకు విస్తృత ఏర్పాట్లు. రామోజీరావు గారి సంస్మరణ సభ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారండి. పాల్గొన్న సీఎం చంద్రబాబు, రామోజీరావు కుటుంబ సభ్యులు, మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడి. ప్రభుత్వం తరపున రామోజీరావు సంస్మరణ సభ అయితే ఏర్పాటు చేస్తున్నారంట. నాడు అవమానాలు, నేడు ఆదరాభిమానాలు. తుళ్ళూరు నుంచి ఇంద్రకీలాద్రికి అమరావతి రైతుల పాదయాత్ర, అమ్మవారికి మొక్కుల చెల్లింపు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని వేడుకోలు. అప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు చాలామంది అవమానించారు. ఈరోజైతే ఆదరాభిమానాలు మామూలుగా లేవు. రాజధానిపై రింగ్ రోడ్డును తొక్కేశారు అనే దాని మీద ప్రత్యేక కథనం అయితే రాశారండి వీళ్ళు. జగన్ ఏమిటి ప్యాలెస్ల పిచ్చి, మంత్రి నారా లోకేష్ ధ్వజం. ట్విట్టర్ వేదికగా నారా లోకేష్ గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఏంటి ప్యాలెస్ల పిచ్చి, మీ ధనదాహానికి అంతులేదా అని మాజీ ముఖ్యమంత్రి జగన్పై విద్యాశాఖ మంత్రి తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు. వైకాపా కోసం 26 జిల్లాల్లో 42 ఎకరాలను 33 ఏళ్లకు 1000 రూపాయల చొప్పున నామమాత్రపు లీజుకి కేటాయించుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జనం నుంచి దోచుకున్న 500 కోట్ల రూపాయలతో ప్యాలెస్లు కడుతున్నారు. మీరు ఆక్రమించుకున్న 600 కోట్ల విలువైన 43 ఎకరాల్లో 4200 మంది పేదలకు సెంటు స్థలాలు ఇవ్వచ్చు. మీ ప్యాలెస్ల నిర్మాణానికి అయ్యే 500 రూపాయల కోట్ల ఖర్చుతో 25,000 మంది పేదలకు ఇల్లు కట్టి ఇవ్వచ్చు అని ఎక్స్ వేదికగా ఆదివారం విమర్శలు చేశారంటండి నారా లోకేష్ గారు.
నేను రోడ్డు ప్రమాద బాధితుడినే. 11 ఏళ్ల వయసులో తండ్రిని కోల్పోయా. రాష్ట్రాన్ని రోడ్డు ప్రమాదరహితంగా మార్చేందుకు కృషి. రవాణా క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. ఓకే, మంచిదే కదా అలా చేస్తే. విజయవంతమైన పుష్పక ప్రయోగం. ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యపై అసభ్యకర పోస్టులు పెట్టినందుకు క్షమించండి, వైకాపా వార్డు సభ్యుడి వేడుకోలు. క్షమాపణ కోరుతున్న జై హింద్. మళ్లీ తెరపైకి సోమవారం బొగ్గు నిల్వలు. బొగ్గు నిల్వలన్నీ వస్తున్నాయండి. రండి రండి అమరావతికి రండి. కేంద్ర ప్రభుత్వ విభాగాలు సంస్థలతో సిఆర్డిఏ అధికారుల సంప్రదింపులు. కేటాయించిన భూముల్లో కార్యకలాపాలు ప్రారంభించాలని వినతి. అన్నీ కొలువుదీరితే శరవేగంగా రాజధాని అభివృద్ధి. అందుకని వాళ్ళందరినీ అక్కడ అధికారులు, కేంద్ర ప్రభుత్వ విభాగాలు ఏవైతే ఉంటాయో ఆ విభాగాలందరినీ కూడా అమరావతి భవనాల్లోకి వచ్చి కొలువు తీరండి మీరంతా కూడా. అలా వస్తే అమరావతి త్వరగా డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా స్పీడ్గా పనులు అవటానికి మార్గం ఏర్పడుతుంది అన్నట్లుగా చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక నేటి నుంచి ప్రారంభం. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదిక వెబ్ పోర్టల్ను సోమవారం ఉదయం 9 గంటల నుంచి ప్రారంభిస్తుంది. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో, మున్సిపల్ కార్యాలయంలో, మండల కేంద్రాల్లోని తహసీల్దార్ కార్యాలయంలో సంబంధించిన అధికారులు ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. ఓకే, వెనక్కి పోతాం వదిలేయండి ప్లీజ్. అవినాష్ రెడ్డి సిఫార్సుతో నాడు ఈవోగా పోస్టింగులు, ఇప్పుడు మాతృశాఖకు వెళ్ళిపోతామంటూ వేడుకోలు. అరాచక ఐపీఎస్ అధికారుల్లో భయం. నాటి ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం జగన్ భక్తి ప్రదర్శన. 5 ఏళ్ల పాపాలన్నీ చుట్టుముడతాయనే ఆందోళన. ప్రతి ఒక్కళ్ళు పోసేస్తున్నారండి, ప్యాంటు తడిపేసుకుంటున్నారు. ఎందుకంటే మరి వాళ్ళు చేసిన పాపాలు అలా ఉన్నాయి. అగ్రరాజ్యంలో కొలువుల సంక్షోభం అంట, దాని గురించి రాశారు. ఏయూలో ప్రసాద్ రెడ్డి ప్రైవేటు సైన్యం, ఎక్కడా లేని విధంగా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ నియామకం. రూసా నిధుల నుంచి నెలకు 1,00,000 రూపాయల జీతం చెల్లింపు. ప్రశ్నించే ఉద్యోగులు విద్యార్థుల గొంతు నొక్కడమే. రుషికొండపై భవనాలకు ప్రజాధనం దుర్వినియోగం. మాజీ సీఎం జగన్ ఆయన క్యాబినెట్పై పోలీసులకు ఫిర్యాదు. విశాఖలోని రుషికొండపై పర్యావరణ అనుమతులు లేకుండా భవనాలు నిర్మించి దాదాపు 421 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రివర్గ సహచరులు అప్పటి సీఎస్ జవహర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని సమాచార హక్కు సంఘం జాతీయ అధ్యక్షుడు గంగాధర్ గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామీణ పోలీసులకు ఆదివారం ఫిర్యాదు చేశారు. తప్పులేదు.
నాసిరకం మద్యం వల్లే ఓడిపోయాం. సజ్జల విజయసాయిరెడ్డిలకు చెప్పినా పట్టించుకోలేదు. చంద్రబాబును అవమానించామని వాళ్ళు కసితో పనిచేశారు. గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. ప్రజావేదిక కూల్చివేతపై అప్పట్లో వైకాపా నీతులు, ఇప్పుడు అక్రమంగా నిర్మిస్తున్న ఆ పార్టీ భవనాల్ని కూల్చేస్తే పెడబొబ్బలు. నిజమేనండి, అప్పుడు ప్రజల సొమ్ముతో, ప్రజా డబ్బే కదా గవర్నమెంట్ ఏది వాడినా, ప్రజల డబ్బుతోటి ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ప్రజావేదిక ఏర్పాటు చేస్తే, అది కూడా గవర్నమెంట్ స్థలంలో ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి భవనాల్ని అక్రమంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేశారు. అలా కూల్చివేసిన వాళ్ళకి ఇప్పుడు ఈ భవనాలు అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా కట్టడం సబబే అన్నట్లుగా వాళ్ళు సమర్థించుకుంటుంటే ఎంత విచిత్రంగా ఉందో చూడండి. వాళ్ళ పోకడలన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు. ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. నెక్స్ట్ సాక్షిలు ఏమి రాశారు చూద్దాం. ఏమి రాస్తారు ఇంకా? వాళ్ళ అక్రమ కట్టడాల గురించో ఏదో ఒకటి రాస్తారు. పచ్చ సౌధాలు, వాగు పోరంబోకును ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్, అనుమతి లేకుండా 8 అంతస్తులతో విలాస భవనం వీళ్ళు రాశారండి. నిజమే, ఒకవేళ విలాస భవనం అలాగే అనుమతులు లేకుండా కట్టి ఉన్నట్లయితే గత 5 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఉంది? ప్రజల డబ్బుతో ప్రజావేదికను నిర్మిస్తే మాత్రం అది కూల్చేశారు, అనుమతులు లేవంటూ కూల్చేశారు. మరి ఈ భవనం జోలికి ఎందుకు రాలేకపోయారు? ఎందుకు రాలేకపోయారంటే దీనికి సంబంధించిన అనుమతులన్నీ ఉన్నాయి. యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి స్థలాల్లోనే గవర్నమెంట్ స్థలాలు వాడుకునేది ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వ భూముల్లోనే ఈ పార్టీ కార్యాలయాలు కట్టుకునేది. కానీ వీళ్ళకి వాళ్ళకి తేడా అంటే తెలుగుదేశానికి కాంగ్రెస్ పార్టీకి వైఎస్సీపీకి తేడా తెలుసుకుంటారా పెచ్చ సన్నాసులారా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీఆర్ భవనం కట్టినప్పుడు ప్రత్యేకమైనటువంటి జీవో ఒకటి ఏర్పాటు చేసి ఆ జీవోకి అనుబంధంగా అన్ని రకాల నిబంధనలు, ప్లానింగ్కి సంబంధించినటువంటి నిబంధనలు, కట్టడాలకు సంబంధించినటువంటి నిబంధనలు, సిఆర్డిఏ నిబంధనలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిబంధనలు, అన్ని అనుమతులు తీసుకొని ప్లానింగ్ అనుమతులతో సహా అన్ని రకాలైనటువంటి అనుమతులు పాటించి ఈ సౌదాలు కట్టారు. అందుకే మీరు కూల్చలేకపోయారు. ఇప్పుడు మీ బిల్డింగ్లు ఎటువంటి అనుమతులు లేకుండా కట్టినవి కాబట్టే ఆ రకంగా కూలుస్తున్నారు. మీరు తప్పుకు దొరికిపోయినప్పుడు గప్చుప్గా ఉండాలిరా నాయన. పిచ్చ సన్నాసుల్లాగా మాట్లాడితే జనాల్లో ఇంకా లోకువైపోరా పిచ్చ వెదవల్లారా. చేసేది చెప్పాం, చెప్పింది చేశాం. కేడర్ ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్. ఏం చేశారు రా స్వామి పిచ్చ వెదవల్లారా.
వాలంటీర్ల వ్యవస్థపై నేడు స్పష్టత. నేడు జరిగే తొలి మంత్రివర్గ భేటీలో ఈ వ్యవస్థపై చర్చకు అవకాశం. వ్యవస్థకు సంబంధించి సమగ్ర వివరాలతో పీపీటీలు సిద్ధం చేసిన ఉన్నతాధికారులు పీపీటీలు సిద్ధం చేశారంటండి. ఈరోజు అయితే చర్చ అయితే భారీగా ఉండబోతుంది. అయితే భయం గుప్పెట్లో జగ్గయ్యపేట, ఇతర గ్రామాలకు విస్తరిస్తున్న డయేరియా వ్యాధి ఉందంటండి. దానికి సంబంధించి ఉంది. చిలకలూరుపేటలో కూడా చాలామందికి ఉంది అంటున్నారు. ప్రతి చోట, చిలకలూరుపేట కాదు ప్రతి చోట కూడా పట్టణాల్లో చాలా విరివిగా ఉంది అనుకుంటున్నారు. కొనసాగుతున్న శిలాఫలకాల ధ్వంసం. ఆహా, నారాయణ యాజమాన్యం నిర్లక్ష్యానికి మా కుమారుడు బలి. తెనాలికి చెందిన వినయ్ కుమార్ దంపతుల ఆవేదన. అక్కడ జరిగింది ఒకటి, రాసేది ఒకటి. సరే, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం. నేటి నుంచి పార్లమెంట్. ఓకే, ఇదండి సాక్షి పత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. నేటి నుంచి 18వ లోక్సభ. సరే, వైసీపీ ఉరఫ్ రామ్కి కొల్లగొట్టి కట్టేశారు నలుచెరుగుల భారీ ప్యాలెస్లు. పార్టీ ఆఫీసుల వెనక జగన్మాయ. మున్సిపల్ నివేదిక సాక్షిగా వెల్లడైన నిజం. అత్యధిక నిర్మాణాలు చేపట్టింది రామ్కీనే, అంటే రామ్కీ సంస్థ అండి. తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగులోకి. రికార్డుల్లో లేని కాంట్రాక్టు ఒప్పందాలు, లెక్కల్లో చూపని వ్యయం వివరాలు. అయినా ఆ సంస్థ ఫ్రీగా ఎందుకు కడుతున్నట్లు. తెర వెనుక భారీ క్విడ్ ప్రోకో ఆరోపణలు. జగన్ ప్రభుత్వంలో మేళ్లు పొందిన కంపెనీల సొంత డబ్బుతో రామ్కీ ద్వారా నిర్మాణాలు. అనుమతులు లేకుండా మహల్లా నిర్మాణం. 900 కోట్ల భూములు కారు చౌకగా లీజుకు. రామ్కీ సంస్థ గురించి కొంత గుట్టయితే బయటకు వస్తుందంటండి, చూద్దాం. బిల్లుల కోసం మళ్ళీ రగడ. జగన్ భారతి ఉక్కిరి బిక్కిరి. అప్పులు తెచ్చి వసూలు పనులు చేశామంటూ పులివెందుల కౌన్సిలర్ల గగ్గోలు. బిల్లులు రాకపోతే ఇబ్బందులేనని నిలదీత. ఇదేం తలనొప్పి, మాజీ సీఎం అసహనం. జగన్ రాసిచ్చారు, బాబు ఏం చేశారు? ఇదొక వార్త అండి. అస్మదీలకు హైడల్ ప్రాజెక్టులు సహా వేల ఎకరాల కేటాయింపు. కేంద్ర సర్కారు నిబంధనలు బుట్టదాఖలు. రైతులను వేధించి మరీ భూములు స్వాధీనం. అప్పట్లోనే తీవ్రంగా నిరసించిన చంద్రబాబు ఇప్పుడు వీటిని తిరిగి వెనక్కి తీసుకుంటారా? విద్యుత్తు సమీక్షలో సీఎం నిర్ణయంపై ఉత్కంఠ.
ఇసుకపై అదే బాని, తవ్వకాలపై కౌంటింగ్ తర్వాత కలెక్టర్ల నివేదిక. జగన్ సర్కారుకు సానుకూలంగా రాతలు, గనుల శాఖలోని కీలక అధికారి పాత్ర. అన్నీ బయటకు వస్తాయండి, కంగారేం లేదు. చెవిరెడ్డి చేతికి ఆర్టీసీ స్థలాలు, లీజు పేరుతో 17 ప్రాంతాల్లో కట్టబెట్టిన అధికారులు. రాష్ట్రంలో 70 ప్రాంతాల్లో టెండర్లు, భాస్కర్ రెడ్డికి కీలక ప్రాంతాలు, వైసీపీ హయాంలోనే తతంగం. పేరుకే టెండర్లు, అధిక ధరకు కోట్ చేసిన వారికి బెదిరింపులు. ఒంగోలు బస్సు డిపో ఆవరణలో పనులు ప్రారంభించిన వైసీపీ నేత, అడ్డుకున్న జనసేన నేత రియాజ్, లీజులు రద్దు చేయిస్తాం టీడీపీ. అక్రమ లీజులండి, అవన్నీ కూడా అక్రమ లీజులే. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.